అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ys bharathi మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఒక యూట్యూబ్ ఛానల్లో కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కిరణ్ అనే వ్యక్తిని కూడా గుంటూరు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇది జరిగినటువంటి కొన్ని గంటల్లోనే ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇది ఒక శుభసూచకం అని చెప్పాలి. ఆడబిడ్డల మీద విమర్శలు చేసేటువంటి సంస్కృతి ఇప్పుడు యూట్యూబ్లో పెరిగిందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అలాంటి వ్యక్తులను అరెస్ట్ చేయాలి, అలాంటి వ్యక్తుల మీద గట్టిగా కూడా మనం చర్యలు తీసుకోవాలని ఆది నుంచి కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అది తెలుగుదేశం పార్టీ కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ ఆడబిడ్డల జోలికి వెళ్ళిన వాళ్ళని కనుక మనం క్షమించకూడదని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అతనికి ys bharathi మీద వ్యక్తిగతంగా విమర్శలు చేయాల్సిన అవసరం ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ యూట్యూబ్లో వీడియోలు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేసి ఇతనికి వెనక ఎవరున్నారనేది కూడా గట్టిగా ప్రయత్నించాలని కూడా కోరుతా ఉన్నారు. ఐటీడీపీలో పనిచేస్తున్నటువంటి కిరణ్ కూడా తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసినట్టుగా కూడా ప్రకటించింది. అలాంటి వ్యక్తులకు కఠిన చర్యలు తీసుకోవాలి, కఠిన శిక్షలు అమలు చేయాలి. అదేవిధంగా సుమోటోగా కూడా ఇలాంటివి కేసులు నమోదు చేయాలని చెప్పి కూడా వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది మహిళలు అయితే గట్టిగా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ys bharathi ఒక మాజీ ముఖ్యమంత్రి భార్య. ys bharathi కుటుంబాన్ని టార్గెట్ చేయటం కూడా అది శుభ పరిణామం కాదని, ఇలాంటి సంస్కృతిని విడనాడాలని యువకులందరూ కూడా ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో బూతులు తిట్టుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ట్రోల్స్ చేసుకుంటూ వాటిని షేర్ చేసుకోవటం జరుగుతుంది. యూట్యూబ్లో వ్యూస్ రావాలంటే ఒక వ్యక్తిని విమర్శిస్తేనో ఒకళ్ళని దిగజారినట్టు మాట్లాడితేనో కాదు, మీలో టాలెంట్ ఉంటే మంచి మంచి కార్యక్రమాలు కూడా చేసుకొని యూట్యూబ్ ద్వారా కూడా మీరు మంచి కార్యక్రమాలు చేయొచ్చు. అయితే ఈరోజు పోలీసులు చేసినటువంటి కార్యక్రమాన్ని అదేవిధంగా వెంటనే తెలుగుదేశం పార్టీ నేతలు కూడా రంగంలోకి దిగి ఆ కార్యకర్తను కూడా సస్పెండ్ చేయటం, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఇలాంటి వాటిని ప్రోత్సహించకుండా గట్టి చర్యలు తీసుకోవటం కూడా మంచి శుభ పరిణామం. అదేవిధంగా వైసీపీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా దీని మీద కౌంటర్ ఇస్తూ ఉన్నారు. అతని మీద గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళందరూ కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా వైసీపీ మరింత ముందుకు పోవాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ యూట్యూబ్లో అదేవిధంగా ప్రత్యేకించి ys bharathi మీద విమర్శలు చేసినటువంటి కిరణ్కు చెప్పు దెబ్బ కొట్టినట్టు అయింది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వేదికగా కూడా అటు వైసీపీ ఫ్యామిలీకి దగ్గరగా ఉన్నటువంటి నేతలను కూడా టార్గెట్ చేయటం అది మంచి పరిణామం కాదని వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్స్ అయితే గట్టిగా చెప్తా ఉన్నారు. అది వైసీపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఆడబిడ్డల జోలికి వెళ్ళిన వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకోవాలని వారు కోరుతా ఉన్నారు.